మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాత్రి, కేదార్, నిషి, వైజయంతి నలుగురు ఆఫీస్కి వచ్చుంటారు. మీటింగ్ జరుగుతూ ఉంటుంది. అప్పుడే దాత్రి చాలా పొలైట్గా ఉంటుంది. మీ చూడండి, మీకు రావు గారు విషయం మొత్తం వివరించే ఉంటారు. కౌశికి వదిన ఆరోగ్యం దృష్ట్యా ఈ ఎలక్షన్స్ని 2 నెలలు వాయిదా వేయమని అడగడానికి వచ్చాం. అది కౌశికి వదిన రిక్వెస్ట్ చేసింది కదా, మీరందరూ దీనికి అంగీకరిస్తారని నేను అనుకుంటున్నాను అని దాత్రి చెప్తూ ఉంటుంది. వెంటనే నిషి, ఇదంతా కూడా మీ ఇష్టం. ఇప్పుడు 2 నెలలు ఈ చైర్మన్ కుర్చీ ఖాళీగా ఉండడం ఎందుకు? టెంపరీ చైర్మన్ ఎవరినైనా ఎన్నుకుంటామంటే అది కూడా మీ ఇష్టం. టెంపరీ చైర్మన్గా ఎవరినైనా ఎన్నుకోవచ్చు అని నిషి చెప్తూ ఉంటుంది. అప్పుడే దాత్రి నిషి దగ్గరికి వచ్చి చాలా మెల్లిగా, ఏంటి నిషి, నీకు చెప్తున్నదేంటి, నువ్వు మాట్లాడుతున్నదేంటి, ఎందుకు ఇప్పుడు టెంపరీ చైర్మన్ గురించి మాట్లాడుతున్నావు అని దాత్రి అడుగుతూ ఉంటుంది. ఏ నీకెందుకు, నీకేం తెలియదు, కాస్త ఊరుకుంటావా? మన చైర్మన్ సీటు ఇలా ఖాళీగా ఉంటే మనం కూర్చోవడానికి ఆలోచిస్తూ ఉంటాం, వేరే వాళ్ళు కూర్చునేస్తారు, పక్క వాళ్ళు వచ్చి కూర్చునేస్తారు, మనం కూర్చోకుండా ఉంటే అని నిషి అంటూ ఉంటుంది. అప్పుడే బోర్డు మెంబర్స్లో ఒకతను, అవును నిషి గారు చెప్పింది కూడా నిజమే, చాలా మంచి ఐడియా అనిపిస్తుంది. అంతవరకు చైర్మన్ కుర్చీ ఖాళీగా ఉండటం ఎందుకు, ఎవరో ఒకరిని అందులో కూర్చోబెడితే ఎన్నుకుంటే టెంపరీగా సరిపోతుంది కదా అని అంటూ ఉంటాడు. అవును, జగదాత్రి గారే ఆ సీఈఓ చైర్మన్ కుర్చీలో కూర్చోవడానికి అర్హులు అని ఇంకొక అతను చెప్తూ ఉంటాడు. నిషి, వైజయంతి షాకి అలా చూస్తూ ఉండిపోతారు. దాత్రి కేదార్లు మాత్రం ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. నన్ను టెంపరీ చైర్మన్గా ఎన్నుకుంటారనుకుంటే ఈ జగదాత్రి పేరు చెప్తున్నారేంటి అని నిషి కోపంతో చూస్తూ ఉంటుంది. మరి ఎలా అడ్డుపుల్ల వేస్తుందనేది దాత్రి కేదార్లు ఎలా తిప్పి కొడతారు అనేది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.